చాలామంది బరువు తగ్గేందుకు రాత్రిపూట అన్నం బదులు చపాతీలు, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు తింటున్నారు. ఎక్కువ మంది చపాతీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. అన్నం బదులు చపాతీలను తినడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. చపాతీలను తయారు చేసే గోధుమ పిండితో vitamin B, E, calcium, iron, zinc, sodium, potassium, magnesium వంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అన్నం తినడం వల్ల ఎంత శక్తి లభిస్తుందో చపాతీల వల్ల కూడా అంతే ఎనర్జీ లభిస్తుంది. కానీ అన్నం కంటే చపాతీ త్వరగా జీర్ణమవుతుంది. చపాతీలను నూనె లేకుండా లేదంటే తక్కువ నూనె వేసి కాల్చడం.